సపోజ్ ఒక వ్యక్తి ఒక ఐదేళ్ళు కట్టారు, తనది పాలసీ టర్మ్ వచ్చేసి ఒక టెన్ ఇయర్స్ ఉంది అనుకుందాం. సో ఫైవ్ ఇయర్స్ కట్టి వదిలేశారు. సో వీళ్ళకి ఫ్యూచర్లో ఏమైనా అయినా కానీ
యా, ఇందులో రెండు రకాల పాలసీలు ఉన్నాయి కాబట్టి టర్మ్ పాలసీ అయితే ఇమీడియట్గా ఏమవుతుందంటే ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే టర్మ్ పాలసీలో టూ ఇయర్స్ గ్రేస్ పీరియడ్ ఉంది. కానీ once the term policy time అయిపోయింది అనుకోండి, unfortunately has died, the premium policy has not been renewed, వాళ్ళకి ఏం రాదు కదండి. Term policy is not a proposed policy. అంటే ప్రపోజ్డ్ పాలసీ అంటే ఏంటంటే ప్రపోజర్ ప్రపోజ్ చేస్తున్నట్టు కదా ఇన్సూరెన్స్లో ఉంది. Parents can propose a policy for children, husband can propose a policy for wife, and wife can propose a policy for husband if wife is earning. ఇందులో ఇది this actually insurance is not an investment, insurance is protection.
ఇప్పుడు నేను పాలసీ తీసుకోవాలనుకుంటే ఇటు ఆన్లైన్లో తీసుకోవాలా లేదా ఏజెంట్ త్రూ వెళ్తే బాగుంటుందా అనేది వీళ్ళలో ఉండే డౌట్స్.
ఒకవేళ అతను ఆన్లైన్ తీసుకుంటున్నాడంటే అతనికి ఇన్సూరెన్స్లో నమ్మకం వచ్చిందనమాట.
Hi hello welcome to three T V. ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ కన్సల్టెంట్ అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ కోచ్ సురేంద్ర గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, గత ఎపిసోడ్లో మనం ఇన్సూరెన్స్ అనేది ఖర్చా పెట్టుబడా అనే విషయంపై మనం చర్చించుకున్నాం. అయితే ఇప్పుడు ఈ ఇన్సూరెన్స్ అనేది మనం పెట్టుబడిలా భావించవచ్చా, ఎలా చూడాలి ఈ ఇన్సూరెన్స్?
మీరు మంచి క్వశ్చన్ అడిగారండి. మీ టీ త్రీ టీవీ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. ఇది ఖర్చా పెట్టుబడి అన్నప్పుడు ఇది ఖర్చు అయితే డెఫినెట్గా కాదండి, it's not an expense. పెట్టుబడి అంటే రెండు రకాలుగా ఉందండి. Because you are spending some money, it's not investment also. Investment అన్నప్పుడు గ్రోత్ గురించి వస్తాం. అంటే ఏ డబ్బు అయితే మనం పెట్టుబడి పెడతామో దాంట్లో మనకు రిటర్న్స్ వస్తున్నాయా రాదా అని చూసేదాన్ని పెట్టుబడి అంటాం మనం. ఇందులో ఇది this actually insurance is not an investment, insurance is protection. ఇది ఎక్స్పెన్స్ కాదు, ఇన్వెస్ట్మెంట్ కాదు. మనం లాస్ట్ టైం కూడా మాట్లాడాం, ఇది ప్యూర్ ప్రొటెక్షన్ గురించి మాట్లాడాం. అందుకే నేను ప్యూర్ ప్రొటెక్షన్ అంటే టర్మ్ ఇన్సూరెన్స్ అండి. సో టర్మ్ ఇన్సూరెన్స్ గురించి కొంచెం చెప్పాలనుకుంటున్నాను నేను. లాస్ట్ టైం కూడా డీటెయిల్డ్గా మాట్లాడాం మనం. ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్లో most important for an earning individual, ఎవరైతే సంపాదిస్తున్నారో, ఎవరికైతే ఫైనాన్షియల్ డిపెండెంట్స్ ఉన్నారో వాళ్ళు తప్పక తీసుకోవాల్సిన financial tool is term insurance. Term insurance is pure ప్రొటెక్షనే, అందులో ఏమి రిటర్న్స్ రావు. ఎందుకంటే ఇన్సూరెన్స్లో కూడా ఇన్వెస్ట్మెంట్ పాలసీస్ ఉన్నాయి కాబట్టి నేను టర్మ్ ఇన్సూరెన్స్ గురించి చెప్తున్నాను.
Okay.
ఎందుకంటే అందుకే మీరు పెట్టుబడి అని అని ఉంటారు, ఎందుకంటే ఇన్సూరెన్స్లో కూడా ఇన్వెస్ట్మెంట్ పాలసీస్ ఉన్నాయి. కానీ ప్యూర్ ప్రొటెక్షన్ ఏదైతే టర్మ్ ఇన్సూరెన్స్ గురించి మనం మాట్లాడామో అది it's not an investment, it's a pure protection.
అంటే నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తానండి. ఇప్పుడు వెహికల్ మీద, మోటార్ బైక్ మీద వెళ్తున్నారనుకోండి, హెల్మెట్ is compulsory అంటారు. ఎందుకంటారు? Helmet is not for police or government అండి. Helmet is for our head. Tomorrow ఏదైనా యాక్సిడెంట్ జరిగితే head injury is the most fatal. మిగిలిన ఏది జరిగినా మనిషి might come back, but head injury will not come back అని అందుకని హెల్మెట్ పెట్టుకోమంటారు. So helmet is a protection, it's like insurance. Engine is like investment, because vehicle ముందుకు నడవాలి, వెళ్ళాలి అనుకుంటే ఇంజిన్ కావాల్సిందే.
Oh.
So engine is an investment, helmet is a insurance అనమాట.
Helmet is a protection.
ఆ విధంగా మనం ఆలోచించుకోవాలి. తర్వాత కారులో వెళ్తున్నప్పుడు బెల్ట్ వేసుకోమంటారు. ఎవరి గురించి అంటారండి ఇవన్నీ? ప్యాసింజర్స్ గురించి, డ్రైవర్ గురించి, వాళ్ళ గురించి అంటారు. కానీ ఇది పోలీస్ వాళ్ళకి కాదు, గవర్నమెంట్కి కాదు. కానీ చాలామందిని చూస్తాను, ఎందుకండి మనకు అంటారు. అక్కడే తెలిసిపోతుంది ఏంటంటే we're not interested in taking tools which help us in saving our lives. అది ప్రొటెక్షన్లో సేవ్ చేస్తుంది లైఫ్. కానీ insurance will not save life, please understand. చాలామంది అనుకోవచ్చు ఇన్సూరెన్స్ తీసుకున్నంత మాత్రాన మనము we are not, మనం ఏం కాదు అని కాదు. ఏమన్నా జరిగితే insurance will come into the picture. Health insurance తీసుకున్నంత మాత్రాన డిసీజ్ రాకుండా ఉండదు. Health insurance will help if somebody contracts a disease and admitted into a hospital, ఆ ఎక్స్పెన్సెస్ మీట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో ఫస్ట్ నేను రికమెండ్ చేసేది ఏంటంటే, young people are coming out of educational institutions and joining an organization for an employment అంటే they start earning అనమాట. Once they start earning, they should think of a term insurance plan. జనరల్గా people are starting their earning from twenty five years onwards, twenty five twenty eight years నుంచి చేస్తున్నారు. లాస్ట్ టైం కూడా నేను స్ట్రెస్ చేశాను ఏంటంటే, at that particular age the premiums are very low and their health is definitely good.
అవును.
అంటే ఎందుకంటే తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు కాబట్టి they let them go for a term insurance plan with a low premium with a high insurance cover.
Okay.
అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్గా ఏంటంటే, ఇప్పుడు ఇవాళ రేపు this has become very economical అండి టర్మ్ ఇన్సూరెన్స్. నేను I started promoting term insurance in two thousand one. Then the premiums are very almost four times more than what it is today. కానీ చాలా economical today. If the people are spending at the if it's twenty five years, fifteen twenty thousand rupees per year or twenty twenty five అనుకుందాం పోనీ, they are getting fifty lakhs to one crore insurance cover వస్తుంది. అంటే సి this twenty thousand అన్నా కూడా one thousand seven hundred fifty per month అవుతుంది. And what is that is sixty rupees per day. Sixty rupees per day is not a big issue for any individual.
అవును.
So మీరు ఒక అరవై రూపాయలు నూరు రూపాయలు నేను రోజు ఖర్చు పెడుతున్నాను, ఖర్చు పెడుతున్నాను అనుకోకండి, ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాను అనుకోండి, protection, family gets financial security వస్తుంది.
ఉమ్.
ఈ అరవై రూపాయలు నూరు రూపాయలకి ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఎంతవరకు వస్తుంది? యాభై లక్షల నుంచి వన్ క్రోర్ వరకు రావచ్చు. The plans are available today.
Okay.
And ఇంకో అడ్వాంటేజ్ ఏమైంది, రీసెంట్గా అనౌన్స్ చేశారు కదా, జిఎస్టీ ఫ్రీ అన్నారు.
అవును.
సో ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కూడా ఇప్పుడు పోయింది.
తగ్గిపోతుంది.
కాబట్టి దీనివల్ల they become more economical, affordable, అందరూ తీసుకోగల ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్.
ఉమ్.
ఇది తప్పక తీసుకోవాల్సిందే.
ఉమ్.
ఇందులో ఏమొచ్చాయంటే somebody takes it at twenty five years. మనం లాస్ట్ టైం కూడా మాట్లాడాం, ఎప్పటి వరకు తీసుకోవాలనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అది.
అవును.
నే అంటే నేను చెప్పడం ఏంటంటే, నేను అనుకుంటాను ఏంటంటే, people as long as they are earning and they are supporting their family, they should have insurance, term insurance ఉండాలి.
um. um.
తర్వాత ఏమవుతుందంటే he stops earning means he's retiring from work.
ఉమ్.
అప్పుడేమవుతుంది, he doesn't have money also to pay the premiums also sometimes. కానీ ఆల్రెడీ ఫ్యామిలీ is settled, అంటే ఫ్యామిలీ అంటే పిల్లలు సెటిల్ అయ్యారు, అండ్ లైబిలిటీస్ ఏమైనా ఉన్నాయో లైబిలిటీస్ కూడా అతను క్లియర్ చేసేసాడు అతను.
ఉమ్.
So he may not require a term insurance at that particular time. అంటే నేను అనేది ఏంటంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో తీసుకున్నా కూడా people can go up to sixty five, sixty or sixty five.
ఉమ్.
తర్వాత అవసరం లేదు. కానీ some people are taking up to seventy, seventy five. No nobody stops it, but premiums will be higher.
Um. Okay.
ఒకటి లాంగ్ టర్మ్ తీసుకుంటే ప్రీమియం హై అవుతుంది. There are plans which give person term insurance till hundred years also.
Um.
That's called whole life term policy అంటాం.
ఉమ్.
హండ్రెడ్ ఇయర్స్ అన్నప్పుడు గ్యారంటీగా ఫ్యామిలీకి డెత్ బెనిఫిట్ వస్తుంది.
అవును.
You can count on fingers how many people are living in India for more than hundred years అన్నప్పుడు.
um.
కాబట్టి అప్పుడు ప్రీమియమ్స్ ఇంకా పెరుగుతాయి, దానికి అవసరం లేదు అంటాను నేను.
ఉమ్.
కానీ తీసుకునే వాళ్ళు తీసుకుంటానంటే వద్దనే వాళ్ళు ఎవరు ఉంటారు కానీ బట్ అవసరం లేదు.
ఉమ్.
So sixty sixty five years వరకు తీసుకోవచ్చు.
ఉమ్.
లాస్ట్ టైం కూడా ఒక పాయింట్ చెప్పాను నేను. There are new features which have come in term insurance. Somebody can take a policy for forty thirty years or forty years, but you will pay the premium only for five or ten years.
ఉమ్.
అంటే ఎప్పుడైతే సంపాదిస్తున్నారో, and specially this is good for celebrities, actors, sportsmen whose professional life is very short.
Hmm.
And ఆ పదేళ్లలో వాళ్ళు they can pay lakh one lakh rupees కూడా పే చేయగలరు. But afterwards they may not be in a position to pay that much of money, but they are protected for the same sum assured till the time they have chosen.
um. Okay.
అంటే అతను థర్టీ ఇయర్స్లో ఉన్నాడు, he has become a hero.
um. Um.
Forty years వరకు బాగా స్టార్ వాల్యూ ఉండింది అండ్ సంపాదించాడు. తర్వాత తగ్గిపోతుంది. జనరల్గా ఏదైనా స్పోర్ట్స్ మెన్ కానీ వీళ్ళకి తగ్గిపోతుంది. ఇప్పుడు రోజర్ ఫెడరర్ ఉన్నాడు, రిటైర్ అయిపోయాడు.
ఉమ్.
Nadal has retired now. ఇప్పుడు జోకోవిచ్ is going to retire in tennis. క్రికెట్లో చూసాం, సచిన్ టెండూల్కర్ వెళ్ళిపోయాడు, గంగూలీ వెళ్ళిపోయాడు, ద్రావిడ్ వెళ్ళిపోయాడు, లక్ష్మణ్ వెళ్ళిపోయాడు, వీళ్ళందరూ రిటైర్ అయిపోయారు. ధోని కూడా రిటైర్ అయ్యాడు, మొన్న అశ్విన్ రిటైర్ అయ్యాడు.
ఉమ్.
Retirement is common.
తర్వాత ఏమవుతుంది వాళ్ళకి, they may not have the same income. అంటే ఇప్పుడు ద్రవిడ్కి ఉంది, సచిన్కి ఉంది, అందరికి ఉందండి, వాళ్ళు అడ్వర్టైజ్మెంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి వస్తుంది. కానీ అందరికీ అది ఆ పరిస్థితి రాకపోవచ్చు.
రాదు ట్రాన్స్.
కాబట్టి వాళ్ళు ఆ టెన్ ఇయర్స్లోనే పే చేయగలరు అనుకుంటాం మనం. ఆ టెన్ ఇయర్స్ అన్నప్పుడు let them pay the premium in short periods and policy will run up to the sixty years, sixty five, whatever they have chosen. So అదొక బెనిఫిట్ ఉంది. ఇంకోటి కూడా వచ్చింది ఏంటంటే, అంటే which generally even analyst, financial analyst కానీ ఫైనాన్షియల్ ప్లానర్స్ కానీ చెప్ వద్దంటారు అనుకుంటారు. కానీ ఇప్పుడు ప్రీమియమ్స్ తగ్గాయి కాబట్టి term plan return return of premium కూడా వచ్చింది. Somebody pays for ten years అనుకుందాం, ట్వంటీ ఇయర్స్ అనుకుందాం, థర్టీ ఇయర్స్ పే చేశాడు, or somebody has paid for forty years continuously and let whatever the amount he has paid in forty years, it is returned to the customer if he survives during the plan term. అది కావచ్చు. అలాంటివి కూడా వచ్చాయి. అంటే ఏంటంటే కొందరు అనుకుంటారు, అబ్బా నేను ఇందులో నలభై ఏళ్ళు కట్టాను, నాకేం రాదా అనుకున్న వాళ్ళకి ఈ term plan with return of premium కూడా తీసుకోవచ్చు. డెఫినెట్గా ప్రీమియం ఎక్కువ ఉంటుంది దాంట్లో, but they can take that feature is also available today.
Okay.
ఈ టర్మ్ ప్లాన్తో కొన్ని రైడర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఏంటంటే యాక్సిడెంట్ రైడర్ కానీ, డిజబిలిటీ బెనిఫిట్ రైడర్ కానీ, ఇవి ఇవి కూడా అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
So somebody can always go for that accidental death benefit. ఎందుకంటే మనం యంగ్ పీపుల్కి సజెస్ట్ చేస్తున్నాం కాబట్టి most of the accidental deaths happen only to the young people, and suddenly they lose their, I mean family loses support of the young person who is earning because of unfortunate accident. So accidental rider కూడా తీసుకుంటే, వాళ్ళ కంపెనీస్ ఆఫర్ చేస్తున్నారంటే తీసుకుంటే ఏమవుతుందంటే, వాళ్ళకు వన్ క్రోర్ పాలసీ తీసుకున్నాడు, వన్ క్రోర్ యాక్సిడెంట్ రైడర్ తీసుకున్నాడు అనుకోండి, unfortunately this person has died because of accident and the family will get two crores. కానీ ఇక్కడ యాక్సిడెంట్ కాకుండా న్యాచురల్ డెత్ అవుతే వన్ క్రోర్ వస్తుంది, కానీ యాక్సిడెంటల్ డెత్ అవుతే టూ క్రోర్స్ వస్తుంది. కానీ ఈ వన్ క్రోర్ ప్రీమియంకి ప్రీమియం తక్కువ ఉంటుంది. One crore sum assured for accident premium తక్కువ ఉంటుంది. So they can opt for that.
Okay.
And తర్వాత డిజబిలిటీ రైడర్ కూడా ఉంది. If somebody is totally and permanently disabled and he has taken the rider, then company will waive off the premiums also, and sometimes they give, I mean they give also ten percent of the sum assured for ten years అని ఇస్తానంటారనమాట. ఇలాంటి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అంటే ఆ రైడర్ అవైలబిలిటీ చూసుకొని ఆ రైడర్ని తీసుకోవడం చాలా ముఖ్యం, ఉపయోగకరం కూడా వాళ్ళకి.
ఇంకోటి సార్, చాలా మందిలో ఉండే డౌట్ ఏంటంటే, సరే ఇప్పుడు నేను పాలసీ తీసుకోవాలనుకుంటే ఇటు ఆన్లైన్లో తీసుకోవాలా లేదా ఏజెంట్ దగ్గర ఏజెంట్ త్రూ వెళ్తే బాగుంటుందా అనేది వీళ్ళలో ఉండే డౌట్స్.
ఇప్పుడు ఇది మంచి డౌట్ ఏంటండి, ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్ వచ్చింది కాబట్టి website that was not available in early twenties or eighties nineties, అసలు ఛాన్సే లేదు అసలు.
ఒకవేళ అతను ఆన్లైన్ తీసుకుంటున్నాడంటే అతనికి ఇన్సూరెన్స్లో నమ్మకం వచ్చిందనమాట. ఆయనకి ఎవరి గైడెన్స్ అవసరం లేదు అని అర్థం అనమాట, అంతే. He has understood that he requires a term insurance or a retirement solution or a investment plan. ఆయనకు నమ్మకం వచ్చింది. సో ఆయనకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నాడు and he wants to take online. And online తీసుకుంటున్నప్పుడు ఏంటంటే సపోర్ట్ ఉండదు ఆయనకి. There is no support from a media. ఏంటంటే ఇన్ జనరల్ నా ఎక్స్పీరియన్స్లో ఏంటంటే ఒక మనిషి వెళ్ళి చెప్పి మాట్లాడితే కానీ మ- మన వాళ్ళు ముందుకు రారు, ఇన్సూరెన్స్ తీసుకోరు. సో అతని సపోర్ట్ కావాలి త్రూ అవుట్ the contract అనుకుంటే మీ తీసుకోవచ్చు. ఎందుకంటే ఆన్లైన్లో ప్రీమియం తక్కువ ఉండొచ్చు కూడా. ఆన్లైన్లో ప్రీమియం తక్కువ ఉంటుంది కూడా. సో they can take. ఇప్పుడు పాలసీ బజార్ డాట్ కామ్లో తీసుకున్నాడంటే ఆన్లైన్లో తీసుకున్నట్టే అర్థం అది. సో it's ఆన్లైన్లో తీసుకుంటే ప్రీమియం తక్కువ ఉండొచ్చు. If he's convinced about the policy and he understand the policy very well, he doesn't require any other any person's support, అవసరం లేదు అనుకుంటాడు అనుకోండి, తీసేసుకోవచ్చు. కానీ ఏదైనా కావాలి, చెయ్యాలి, somebody should be there, they he can take care of. ఇప్పుడు ఫస్ట్ ప్రీమియం అందరూ కడతారండి. మన కస్టమర్ దగ్గరికి వెళ్ళాం, మాట్లాడాం, పాలసీ ప్లాన్ ఒప్పుకున్నాడు, సైన్ చేశాడు, ఫస్ట్ ప్రీమియం మాట్లాడాం, తీసుకున్నాం. Policy renewal is also very important. అంటే పదేళ్ళు నేను కడతానన్నాడు, ఇరవై ఏళ్ళు కడతానన్నాడు, నలభై ఏళ్ళ పాలసీ అనుకుందామండి. కానీ దాన్ని రెన్యూ చేయడం కూడా ఇంపార్టెంట్.
ఓకే
మన హ్యూమన్ టెండెన్సీ ఏంటంటే ఇది ఎలక్ట్రిసిటీ బిల్ కాదు, వాటర్ బిల్ కాదు కదండి. ఏమైనా అది కట్ అవుతుందని భయంతోనన్నా కడతాం కానీ రెంట్ కాదు, ఓనర్ వచ్చి అడుగుతాడని మర్చిపోవచ్చు. డబ్బులున్నా మర్చిపోవడానికి అవకాశం ఉంది.
అవును.
కానీ somebody is there to remind, అంటే కంపెనీ వాళ్ళు రిమైండ్ చేస్తారు, చేయరని కానీ పర్సన్ వచ్చి రిమైండ్ చేయడంలో చాలా డిఫరెన్స్ కనబడుతుంది. That's what I have seen. Many people, when you talk to them and remind about the premium which they have to pay, ఇమ్మీడియట్గా యాక్ట్ చేస్తారు వాళ్ళు. సో ఇక్కడ మీడియేటర్ కానీ మధ్యవర్తి ఉంటే ఏమవుతుందంటే, that is agent or advisor or a consultant or a manager, it doesn't matter. So they the person visits that individual and talks to him about the renewal premium, premium కూడా రెన్యూ అవడానికి అవకాశం ఉంది.
ఓకే
ఆ, కాబట్టి ఇంకోటి ఉంది. ఇప్పుడు సేవింగ్ అండ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్లో కొన్ని మనీ బ్యాక్ ప్లాన్స్ ఉంటాయి, కొన్ని విడ్రాల్స్ ఉంటాయి, కొన్ని ఇప్పుడు యూలిప్ ప్లాన్స్ వచ్చాయి. యూలిప్ ప్లాన్స్లో మీడియేటర్ ఉండడం చాలా ఇంపార్టెంట్. ఫండ్ స్విచ్చింగ్ కానీ, సజెస్ట్ చేయడానికి కానీ, టాప్అప్ చేసుకోవడానికి కానీ, ప్రీమియం రెన్యువల్ చేసుకోవడానికి కానీ, మన డబ్బులు విత్డ్రా చేసుకోవడానికి కానీ, ఇవన్నిటికీ ఉపయోగపడతారు మీడియేటర్స్.
ఓకే
లేదు నేను చేసుకుంటాను అంటే నోబడి can stop అండి. ఎందుకంటే వెబ్సైట్ is available. Online వెళ్ళి చేసుకుంటాను అంటే నోబడి, ఎందుకంటే there are cases, many cases where we have visited people, we have talked to them, we have convinced them about the insurance policy. మేము అలా వెళ్ళగానే ఆన్లైన్ వెళ్ళి తీసేసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ అంతా అర్థమైపోయింది కదా.
అదే.
Then they have taken online. So you can stop anybody from doing it. And both of them, online and offline, they get the same type of plan.
Okay.
from the same organization. ఇందులో ఏమో గొప్పగా ఉండదు, అందులో ఏమో తక్కువగా ఉండదు. అందులో plan is the same. If somebody is taking it, అంటే నేను అనేది ఏంటంటే హ్యాస్ అండర్స్టూడ్. ఇప్పుడు మనము టూత్ పేస్ట్ ఉంది, మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలండి?
అవసరం లేదు.
సోప్ ఉంది, షాంపూ ఉంది, మనకి మనకు అవసరం లేదు. అమెజాన్లో కొనుక్కుంటాం, ఫ్లిప్కార్ట్లో కొనుక్కుంటాం మనం.
షాప్కి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం
తెచ్చి మనకి ఏం ఎవరో వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు మనకి.
మ్మ్.
కానీ ఇన్సూరెన్స్ ఆ- ఆ స్టేజ్కి ఇంకా రాలా. ఎవరైనా ఆన్లైన్ తీసుకుంటున్నారంటే I'm the happiest man.
మ్మ్.
ఎందుకంటే అతనికి అంత అర్థమైందంటే అర్థమయ్యే కదా, that's very good.
Okay
ఇంకోటి చెప్తానండి, ఏంటంటే మనం టర్మ్ పాలసీ మాట్లాడుతున్నాం కదా, ఇన్సూరెన్స్లో రెండు రకాలు ఉన్నాయండి.
మ్మ్.
ఒకటి సెల్ఫ్ పాలసీ, ఇంకోటి ప్రపోజ్డ్ పాలసీ అంటాం.
Okay
Term policy is not a proposed policy.
మ్మ్.
అంటే ప్రపోజ్డ్ పాలసీ అంటే ఏంటంటే ప్రపోజర్ ప్రపోజ్ చేస్తున్నట్టు కదా ఇన్సూరెన్స్లో ఉంది. Parents can propose a policy for children, Husband can propose a policy for wife and wife can propose a policy for husband if wife is earning.
hmm. Hmm.
This is acceptable. కానీ టర్మ్ పాలసీలో ప్రపోజర్ పాలసీ లేదు, except for housewife to some extent ఉంది.
మ్మ్.
It's mostly it's a self policy. ఎందుకన్నానంటే ఈ మాట, ఇన్సూరెన్స్ పాలసీలో టూ ఎంటిటీస్ ఉంటాయండి కంపల్సరీగా.
మ్మ్.
ఒకటి ప్రపోజర్, ఇంకోటి ఇన్సూర్డ్ పర్సన్. సెల్ఫ్ పాలసీలో ఇప్పుడు రియాజ్ గారు మీరే పాలసీ తీసుకున్నారనుకోండి, సెల్ఫ్ పాలసీ తీసుకున్నారు, మీరే ప్రపోజర్, మీరే ఇన్సూర్డ్ పర్సన్.
మ్మ్. ఓకే
ప్రపోజర్ అంటే అర్థం ఏంటంటే he writes the application And he signs the application and gives all the necessary particulars which company wants.
hmm. Okay
ఇది చాలా ఇంపార్టెంట్ ఇన్ టర్మ్ పాలసీ కానీ ఏ ఇన్సూరెన్స్ పాలసీలో కానీ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలో కంపెనీ వాళ్ళు అడిగిన ఇన్ఫర్మేషన్ అంతా కరెక్ట్గా ఇస్తేనే బాగుంటుంది.
మ్మ్.
అందులో అందుకే ఎవరైనా కూర్చొని చెప్తే, ఇప్పుడు ఆన్లైన్ అవుతే ఏమవుతుంది, he may not feel necessary things, he may not do it also. ఇక్కడ మధ్యవర్తి ఉన్నప్పుడు అతను కూర్చోబెట్టి, పక్కన కూర్చోబెట్టి, ఇది రాయండి, ఇది రాయండి, ఇవన్నీ రాయాలండి, మీరు తప్పక చెప్పాలండి, చెప్పకపోతే కరెక్ట్ కాదండి.
మ్మ్.
మనం ఒక దగ్గరికి వెళ్ళాం, కస్టమర్ దగ్గరికి వెళ్ళాం, టేబుల్ ఉంది, టేబుల్ మీద యాస్ట్రే ఉంది, యాస్ట్రేలో సిగరెట్ బట్స్ ఉన్నాయి.
మ్మ్. మ్మ్.
మాట్లాడతాం, ఏ నేను ఎందుకు రాయాలి, నేను సిగరెట్ తాగుతున్నాను రాస్తే బాగుండదు, I mean మా ప్రీమియం పెరగవచ్చు, నాకు రావచ్చు, ఏమన్నా అంటాడు. కానీ అక్కడ మనం కన్విన్స్ చేయాలి అతనికి, you are a smoker, tomorrow మీరు కంపల్సరీగా మీరు డిక్లేర్ చేయడం మీకు మంచిది, టుమారో ఏమి క్లెయిమ్ వచ్చినప్పుడు ఏం ప్రాబ్లం రాకుండా ఉంటుంది.
మ్మ్. మ్మ్.
సో ఇవన్నీ చెప్పడానికి మధ్యవర్తి ఉంటాడు కదా. ఇప్పుడు మీరు అన్న మాటకి ఇది కూడా కనెక్షన్ కావచ్చు. మధ్యవర్తి ఉంటాడు, చెప్పొచ్చు. మీకు ఏమన్నా మీరు చిన్న ఆపరేషన్ అయిందండి, హెర్నియా ఆపరేషన్ అయింది, అపెండిక్ అపెండిక్స్ అపెండిసైటిస్ అపెండి అపెండెక్టమీ అయింది, క్యాట్రాక్ట్ సర్జరీ అయింది, doesn't matter, You can declare all those things.
hmm.
దీనివల్ల మీకు పాలసీ రాదనే కారణం లేనే లేదు. కాబట్టి ఇది ఇవన్నీ చెప్పడానికి ఒక మనిషి ఉంటాడు, మాట్లాడతాడు, చెప్తాడు.
మ్మ్.
కాబట్టి మీడియేటర్ అక్కడ పనికి మనిషి ఉంటే బాగుంటుంది.
మన తరఫున ఒక మనిషి ఉంటారు.
ఆ, నేను ఇక్కడ ప్రపోజర్ పాలసీ, సెల్ఫ్ పాలసీ అన్నాను కదా. సెల్ఫ్ పాలసీ అన్నప్పుడు ఆయనే ప్రపోజర్, ఆయనే ఇన్సూర్డ్ పర్సన్.
ఆ.
So father is taking a policy or son or a daughter, spouse is taking on a spouse, then the proposer is different and insured person is different.
Hmm. Hmm.
So most of the term policies, it's always self policy. Self policies అన్నప్పుడు ఏమవుతుందంటే నామినేషన్ కంపల్సరీ అవుతుంది అనమాట.
Hmm.
Nomination becomes essential.
Hmm.
ఎందుకంటే రెండు ఎంటిటీస్ అతనే కాబట్టి he has to nominate somebody. Unfortunately something happens to this individual, the money has to be received by the family. ఎవరి ద్వారా వస్తుంది? నామినీ నామినీ ద్వారా వస్తుంది. సో ఎనీ ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్లో నామినీ ఉండడం చాలా కంపల్సరీ.
నామినీ కంపల్సరీ. ఇందాక ఒకటి మీరు అన్నారు సార్, ఇప్పుడు పాలసీ తీసుకున్న వాళ్ళు రెన్యువల్ చేసుకోకపోతే వాళ్ళకి ఏదైనా గ్రేస్ పీరియడ్ అంటే ఏమైనా ఉంటుందా?
యా, ఇది మంచి క్వశ్చన్ అండి.
సపోజ్ ఒక వ్యక్తి ఒక ఐదేళ్ళు కట్టారు, తనది పాలసీ టర్మ్ వచ్చేసి ఒక టెన్ ఇయర్స్ ఉందనుకుందాం. సో ఫైవ్ ఇయర్స్ కట్టి వదిలేశారు. సో వీళ్ళకి ఎట్లా ఫ్యూచర్లో ఏమైనా అయినా కానీ?
యా, ఇందులో రెండు రకాల పాలసీలు ఉన్నాయి కాబట్టి టర్మ్ పాలసీ అయితే ఇమ్మీడియట్గా ఏమవుతుందంటే ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే టర్మ్ పాలసీలో టూ ఇయర్స్ గ్రేస్ పీరియడ్ ఉంది, కానీ once the term policy time అయిపోయింది అనుకోండి, unfortunately has died, the premium policy has not been renewed, వాళ్ళకి ఏం రాదు కదండి. కానీ వేరే పాలసీలో ఏమవుతుందంటే ఛాన్సెస్, అది ఇన్వెస్ట్మెంట్ పాలసీస్ ఉన్న అక్కడ ఉన్నప్పుడు టూ ఇయర్స్ అవుతే they can always pay the premiums. Two years time మాత్రం ఇస్తారండి.
ఆహా.
టూ ఇయర్స్ టైంలో రికవర్ మొత్తం ఆ టూ ఇయర్స్ ప్రీమియం పే చేసేసి they can revive the policy and పాలసీని మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు.
ఓకే ఓకే దీంట్లో అయితే లేదు.
అందుకే నేను అన్నాను మధ్యవర్తి ఉండడం ఇంపార్టెంట్ అని అన్నది. అందుకే మర్చిపో మర్చిపోతారు చాలామంది.
అవును,
ఎందుకంటే మనకి ఇప్పుడు ఏం కాదు కదా అన్న ఫీలింగే ఉంటుంది, ఇది ఏంటి అర్జెంట్ కాదు కదా. ఎలక్ట్రిసిటీ బిల్లు మర్చిపోతారు ఎవరన్నా?
మర్చిపోరు కదా.
మర్చిపోరు, ఎవరు మర్చిపోరు. ఎందుకంటే వాడు వచ్చి రేపు వచ్చి కట్ చేసేస్తాను అంటాడు.
అవును,
టెలిఫోన్ బిల్లు ఉంటే మర్చిపోతారా?
అడగరు.
ఇమీడియట్గా వాడు సర్వీస్ ఆఫ్ స్టాప్ చేసేస్తాడు మొబైల్ది. But people might forget paying P insurance premiums because ఇమ్మీడియట్గా ఏమి ఎఫెక్ట్ ఉండదు కదా దీనికని అనుకుంటారు. ఇంకోటి కూడా ఉందండి, ఇప్పుడు మీరు అన్న పాయింట్లో నాకు జ్ఞాపకం వస్తుంది. ఇన్సూరెన్స్ ఇమ్మీడియట్ ప్లెజర్ ఏమి ఇవ్వదండి కస్టమర్కి. If I buy a shirt, I'm wearing it, I'm very happy అండి.
అంతే.
I'm anything I'm buying, I'm using it, I'm wearing it, I'm observing it, I'm enjoying it. But ఇన్సూరెన్స్లో ఏముంది, ఒక కాగితం ఇస్తున్నారు అంతే, బాండ్. దానిలో ఏం బెనిఫిట్ ఉన్నట్టు అనిపించదు పర్సనల్గా, ఫిజికల్గా కానీ ఏమీ రాదు మనకి అది. అందుకని కూడా మనుషుల ఇప్పుడు ఏముందిలే చూసుకుందాంలే, ప్రీమియం కూడా కట్టకపోవడానికి కారణం కావచ్చు అంటాను నేను.
అదే అందుకే నెగ్లెక్ట్ చేస్తుంటాం మనం దాన్ని.
సో అందుకే ఏంటంటే premium renewal is very important, but there are provisions where company will always give them an opportunity to revive the policy. Reminders వస్తాయి, మనుషులు వెళ్ళి చెప్తారు. కాబట్టి అది చేయడానికి ఇప్పుడు ఎవరు వదలరు, కంపెనీ వాళ్ళు కూడా వదలరు, అమ్మిన వాళ్ళు కూడా వదలరు. They will always remind them.